శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, ఈ వారంలో ధనయోగాలు పరిశీలించినప్పుడు చతుర్థ స్థానంలో వ్యయ భాగ్యాధిపతి అలాగే లాభాధిపతి కలిసి చతుర్థ స్థాన సంచారం అన్నది జాతకుడికి స్థిరాస్తులు భూములపైన ఆదాయం లభించే అవకాశం ఉంది. ఫర్ the same time ఈ సమయంలో జాతకుడు ఏదైనా ఒక కొత్త స్థిరాస్తిని కొనే అవకాశం ఉన్నది. కొన్ని సందర్భాల్లో ఒక చోట ఉన్నటువంటి స్థిరాస్తిని అమ్మి వేరొక చోట కొనే విధంగా అవకాశం చాలా బలంగా ఈ గ్రహస్థితి చెప్తుంది. మరి కొంతమందికి ప్రభుత్వం ద్వారా లభించినటువంటి ఏదైనా స్థలం కానీ గృహం కానీ లభించవచ్చు. మరి కొంతమంది ప్రస్తుతం ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి గృహం నుంచి వేరే గృహానికి మారడం కూడా జరగచ్చు. లేదా కొంతమంది విద్యార్థులు హాస్టల్లో చేరవచ్చు, కొంతమంది ట్రాన్స్ఫర్గా వేరే ఉద్యోగం వెళ్ళొచ్చు. మొత్తం మీద స్థల మార్పు, స్థిరాస్తి కొనుక్కోవడం, ప్రభుత్వం ద్వారా ఒక క్వార్టర్ కానీ అదే మామూలు ప్రభుత్వం వారు ఇచ్చే గృహం లభించే అవకాశం ఉన్నది. ఇక మనకి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ఉచ్చస్థానంలోకి వెళ్ళడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి సెలబ్రిటీసు, స్త్రీలు, కళారంగంలో ఉన్న వాళ్ళకి వారి యొక్క వ్యక్తిగత హోదా పెరుగుతుంది. వారిలో ఆకర్షణ పెరగడం వల్ల కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా విదేశ ప్రయత్నం చేస్తున్న వారికి వారి యొక్క అర్హతకు తగిన అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. శుక్రరాహులు ఆరో స్థాన సంచారం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకి, సినిమా ఫీల్డ్లో ఉన్నవారికి, అలాగే ఏదైనా కళారంగంలో ఉన్నవారికి వారి యొక్క రెమ్యునేషన్ పెరగడం జరుగుతుంది. కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. వారు విజయ అవకాశాలు కూడా వారు ఏ ప్రాజెక్టులో ఉంటే ఆ ప్రాజెక్టు సక్సెస్ అవ్వడం వల్ల మీ యొక్క వాల్యూ కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఒక విధంగా ఇది జాతకుల యొక్క అభివృద్ధికి ప్రథమ సోపానం మాత్రమే. ఇక కొంతకాలంగా సంచరిస్తున్నటువంటి శని భగవానుడు 5వ స్థానంలో ఉండడం వల్ల ఎక్కువగా ఈ రాశిలో ఉన్న వారి యొక్క టాలెంట్ పెరుగుతూ ఉంటుంది. దానికి తగినగా గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ముందులో కొంత ఇబ్బంది పడినప్పుడు కూడా నెమ్మది నెమ్మదిగా మీ యొక్క ప్రోగ్రెస్ స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఒకేసారి అనూహ్యంగా మీ యొక్క ఆదాయం కాకుండా నెమ్మది నెమ్మదిగా టాప్ ర్యాంక్ రావడం జరుగుతుంది. ఇంచుమించుగా అతి తొందరలో ఈ మార్చి నాటికి శని భగవానుడు కూడా 6వ స్థానంలోకి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి రాహుతో కలిగి ఉండడం, ఇవన్నీ కూడా తులారాశి వారి యొక్క అదృష్టం ఏ విధంగా నెమ్మదిగా పెరుగుతుందో, దాని తర్వాత వచ్చే సక్సెస్, దాని తర్వాత వచ్చే ధనం, మరి సాధారణ స్థాయిలో ఉన్నటువంటి తులారాశికి అతి తొందరలో ఉన్నత స్థాయికి వెళ్ళే విధంగా ఉండే అవకాశం ఉంది. బట్ తగు విధంగా కొన్ని విమర్శలు, అపనిందలు కూడా వచ్చే అవకాశం ఉంది. కొన్ని అనుకోని చికాకులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే ఫర్ the same time ఈ రాశిలో ఉన్నటువంటి వారు, అంటే ఎవరికైతే 60 years దాటిన వారికి ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. ముఖ్యంగా డయాబెటిక్ సంబంధించిన వ్యాధితో ఉన్నవాళ్ళు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అలాగే కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మిగతా చాలా వరకు ఉంటాయి. కానీ మొత్తం మీద ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్త తీసుకోవాల్సింది. ఒక పక్క మీ యొక్క అభివృద్ధి వస్తూనే దానికి తగు విధంగా అనారోగ్య సమస్యలు కూడా వెంటాడే అవకాశం ఉంది. అలాగే శత్రువులు కూడా చాలా వరకు పెరగడం వల్ల ఏదో ఒక బురద మీ మీద జల్లే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఈ తులారాశి వారు ఎక్కడికి వెళ్ళినా, వారు ఏం చేస్తున్నా బయట వారి యొక్క దృష్టి ఎక్కువ మీ మీద పడుతూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా అవన్నీ కూడా మీ యొక్క చర్యలు ఇవన్నీ కూడా కనిపెడుతూ ఉంటారు. కనిపెట్టి ఎప్పుడు ఏ తప్పు జరిగినా విమర్శించే ప్రయత్నం చేస్తారు. అంటే మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు మీ చుట్టుపక్కల, మీ ఇంట్లోనో మీ చుట్టూనో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా అవి కొంతవరకు మంచా చెడా అన్నది వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసింది. ఏదైనా ఒక గుట్టుగా ఉండడం మంచిది తప్ప 10 మందికి తెలిసే విధంగా పబ్లిసిటీ తగ్గించుకొని మీలో ఉన్నటువంటి టాలెంట్ని పెంచుకునే ప్రయత్నంలో నెమ్మదిగా అయినా అభివృద్ధి శాశ్వతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మనకి కుజుని యొక్క స్థితి ఇక్కడ ధన సప్తమాధిపతిగా కుజుడి యొక్క భాగ్యస్థితి వక్రగమనం ఉండడం వల్ల మీ యొక్క ఆదాయం కూడా చాలా వరకు పెరిగే అవకాశం ఉంది. అటు కుటుంబ ఆదాయం కూడా పెరుగుతుందన్నమాట. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి యొక్క అభివృద్ధి అనుకోకుండా పెరగడం వల్ల అయితేనే, కొత్త అవకాశాలు రావడం అయితేనే వారి యొక్క ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. దాంతో ఇక్కడ మీ వ్యక్తిగత ఆదాయం పెరుగుతుంది, మీ యొక్క భర్త లేదా భార్య యొక్క ఆదాయం పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఒకేసారి మీ మీద కొంత ఆనందాన్ని ఇచ్చినప్పటికీ కూడా ఇతరుల యొక్క ఈర్ష్యకు ఎక్కువగా గురయ్యే సూచనలు ఉన్నాయి. బట్ దానికి అనుగుణంగా మీరు వ్యయస్థాన కేతు సంచారం వల్ల ఏదైనా ఒక పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, దానికి విధంగా కొంత మీ యొక్క సంపాదన దాంట్లో కొంత ధనాన్ని ఏదో పుణ్య కార్యక్రమాలకో, దాన ధర్మాలకో, ఇతరులకో కొంత ఖర్చు పెట్టడం వల్ల చాలా వరకు మీకు అది కూడా అభివృద్ధికి కారణమయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా కొంతవరకు నిజాయితీగా ఉన్నటువంటి మీకు ఏదో రకంగా మోసం చేసే ప్రయత్నం కూడా జరుగుతుంటుంది. ఈ సమయంలో మీతో ఏదో ఒక రాంగ్ ఇన్వెస్ట్మెంటు, డబ్బులు వడ్డీగా మనం కొంతమంది వ్యక్తులు రావచ్చు. వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానుడికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో చదువుకొని మరి వీలుంటే అదే రోజు మరి ఇది మాఘమాసం కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా చక్కగా మరి ఈ మరి మన రాశులు, నక్షత్రాలు, గ్రహాలు ఇస్తున్నటువంటి శుభ ఫలితాలు మీరు పొందాలంటే సూర్యభగవాను యొక్క అనుగ్రహం తప్పనిసరి. కాబట్టి మరి ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతారో, జాతకాన్ని ఫాలో అవుతారో వారు కంపల్సరిగా ఈ గ్రహాలకి ఏదో ఒక పరిష్కారమో పరిహారమో చేసుకుంటూ ఉంటే అవి మీ మీద పూర్తి అనుగ్రహాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూర్యభగవానుడికి సంబంధించినటువంటి ఈ రథసప్తమి మీరు నియమంగా పాటించడం వల్ల మరి పెరుగుతున్నటువంటి ఎండల్లాగే మీ యొక్క అదృష్టం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.